యాక్చువల్లీ.
అంటే చెప్పండి పర్లేదు. పట్టుకున్న పట్టుకుని చెప్పండి. చెప్పండి. ఆ! చెప్పండి.
సో, లుక్స్ ఎలా అనిపించాయి ప్రభాస్ గారివి?
యాహ్! వెరీ నైస్. నాకు చాలా ఇష్టం ప్రభాస్ అంటే.
హ్మ్.
So, I am very happy to see him.
Okay. So, అంటే చాలా వరకు చాలా రోజుల తర్వాత వింటేజ్ వింటేజ్ ప్రభాస్‌ని చూస్తున్నాం అంటున్నారు ఫ్యాన్స్. మీకెలా అనిపిస్తుంది?
అవును. మేబీ ఐ థింక్ సో. ఇంకా చూడలేదు నేను. చూసినాక I will tell.
నువ్వు ఇలా దూరుతున్నావా వస్తుందా?
I will give the review next.
Okay. అంటే పండగ సంక్రాంతికి చిరంజీవి సినిమా ఉంది. విజయ్ దళపతి సినిమా ఉంది. సో, ప్రభాస్ సినిమా గూడా ఉంది. పరిస్థితులు ఎలా ఉంటాయి? అంటే పోటీ.
ఆహ్, మేబీ ఈక్వల్ ఉండొచ్చు. బట్ ఐ లైక్ ప్రభాస్ కాబట్టి I will go for Prabhas.
హ్మ్. So, one word about Prabhas అంటే ఏం జెప్తారు?
I really love Prabhas.
Okay. ఎప్పటి నుంచి ఫ్యాన్ మీరు?
నేను చిన్నప్పటి నుంచి ప్రభాస్ ఫ్యాన్.
చిన్నప్పటి నుంచే ప్రభాస్ ఫ్యానా? ఓకే. సో, అంటే కొన్ని ట్రోల్స్ జరుగుతున్నాయన్నమాట. అదే రాజాసాబ్‌ని ఆపేస్తామని కొంతమంది అంటున్నారు. ఆపే వాళ్ళకి ఏం జెప్తారు ఒక ఫ్యాన్‌గా?
ఆహ్, యాక్చువల్లీ ఇంకా మూవీ రిలీజ్ అవ్వలేదు కదా!
ఆ!
సో, ఫస్ట్ థింగ్ అది ఎందుకు, ఎందుకు అసలు ఎందుకు ఆపాలనుకుంటున్నారు?
హ్మ్.
అది వదిలేసేయ్. అయితే ఆహ్, నిన్న పాటొచ్చింది గదా! 'రాజాసాబ్' నుంచి. సో, చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. అది ప్రభాస్ గారు కాదు డూప్ పెట్టి చేశారని చెప్పి మీరేమంటారు?
మీరు ఏమంటారు?
లేదు లేదు. మే రిలీజ్ అవ్వాలి. ఎందుకంటే మేము ఫ్యాన్స్ అందరం చాలా ఎక్కువ కదా ప్రభాస్‌కి. సో, చూడాలి. సో, నా పాయింట్ ఆఫ్ వ్యూ అయితే రిలీజ్ అవ్వాలి. అలా ఏం లేదు.
ఆహ్, ప్రభాస్‌లో నచ్చే క్వాలిటీ ఏంటి?
I like his height.
<laughs> Okay.
So, అంటే ఆహ్, ప్రభాస్ గారు డూప్ పెట్టి సాంగ్ చేశారంటున్నారు.
ఏమో I don't know about that. Actually అట్లే డూప్ పెట్టి డాన్స్ ఎందుకు చేస్తారండి?
హ్మ్. హ్మ్.
అట్లా ఎందుకు చేస్తారు? ఆయన ఆయన పెద్ద హీరో కదా!
హ్మ్. హ్మ్.
అలా ఎందుకు చేస్తారు? అలా ఏం చేసి ఉండరు నా ఒపీనియన్.
హ్మ్.
I don't know.
అంటే ప్రభాస్ గారు అంత ఫాస్ట్‌గా డాన్స్ చెయ్యలేరు అని చెప్పి చాలా మంది ట్రోల్ చేస్తున్నారు.
అంటే రిలీజ్ అయిన తర్వాత కదా చూడాలి మనం. రిలీజ్ అయిన తర్వాత ఒకసారి చూస్తే తెలుస్తది. నిజమా? అబద్ధమా? అని చెప్పేసి.
హ్మ్.
Thanks.
So, మీకెలా అనిపించింది పాట?
I am very happy. నేనెళ్లి ఖచ్చితంగా చూస్తా.
Okay.
Thank you.
Thanks అండి.